బాబా వంగా బల్గేరియా దేశానికి చెందిన ప్రసిద్ధ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యురాలు. అంధురాలైనప్పటికీ ఈమె భవిష్యత్తులో జరగబోయే ఎన్నో సంఘటనలను ఊహించగలిగారు. కాలజ్ఞానిగా పేరొందిన ఈమె 2025లో జరుగుతుందని చెప్పిన ఈ సంఘటన నిజం కావడంతో అంతా ఆశ్చర్యపోతున్నారు. బాబా వంగా అసలు పేరు వంగేలియా పాండేలియా దిమిత్రోవా. 1911లో బల్గేరియాలో పుట్టిన ఈమె వైద్యురాలు, ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యురాలు. 12 ఏళ్ల వయసులో భారీ తుఫాను కారణంగా కంటిచూపు కోల్పోయారు. ఈ సంఘటన తర్వాత నుంచే బాబా వంగాకు భవిష్యవాణి చెప్పే అసాధారణ శక్తి వచ్చిందని అంటూ ఉంటారు. 1996లో మరణానికి ముందు వంగాబాబా బ్రిటన్ యువరాణి డయానా మరణం, 2001లో న్యూయార్క్ ట్విన్ టవర్స్ కూల్చివేత, 2009, 2011లో ముంబై ఉగ్రవాద దాడులు, చైనా ఎదుగుదల, రష్యా ఉక్రెయిన్ వివాదం ఇలా ఎన్నో విషయాల గురించి చెప్పిన జోస్యం ఫలించింది. నోస్ట్రడామస్ ఆఫ్ the బాల్కన్స్గా పేరుగాంచిన వంగాబాబా 2025లో ఈ సంఘటనను ముందుగానే అంచనా వేశారు. దీంతో ఇప్పుడు మళ్లీ వంగాబాబా ప్రవచనాలు వార్తల్లోకెక్కాయి. 1996లో మరణించిన వంగాబాబా స్మార్ట్ ఫోన్ వ్యసనం, ప్రపంచంలో పెను యుద్ధాలు, భారీ భూకంపాల గురించి ముందుగానే జోస్యం చెప్పారు. ప్రపంచంలో పెద్ద ప్రకృతి విపత్తులు వస్తాయని, భూమి కంపించి వేల మంది ప్రాణాలు కోల్పోతారని అంచనా వేశారు. ఇటీవల మయన్మార్లో భారీ భూకంపం సంభవించి 1700కు పైగా మృతి చెందడంతో వంగాబాబా చెప్పినట్టే జరిగిందని ప్రముఖ అంతర్జాతీయ మీడియా సంస్థ the New York ప్రచురించింది. యూరప్లో యుద్ధాలు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక విపత్తుల గురించి కూడా ప్రస్తావించడంతో ప్రపంచవ్యాప్తంగా వంగాబాబా జోస్యంపై చర్చ మొదలైంది. వంగాబాబా ప్రకారం మానవాళి పతనం కాలక్రమంలో ఎలా జరుగుతుందో ఇక్కడ ఉంది. 2025లో యూరప్లో ఏర్పడే ఒక పెద్ద వివాదం మొత్తం ఖండంలోని జనాభాపై తీవ్ర ప్రభావం చూపుతుంది. 2028లో మానవులు ప్రత్యామ్నాయ శక్తి వనరు కోసం శుక్రుడిపై అంటే వీనస్పై అన్వేషించడం ప్రారంభిస్తారు. 2033లో ధ్రువ ప్రాంతాల్లోని మంచుగడ్డలు కరిగి ప్రపంచ సముద్ర మట్టాలు గణనీయంగా పెరుగుతాయి. 2130లో మానవులు గ్రహాంతర జీవులతో సంబంధాన్ని ఏర్పరచుకుంటారు. 2170లో దాదాపు భూమిపై ఉన్న అన్ని ప్రాంతాల్లోకి కరువు విస్తరించి తీవ్ర ఇబ్బందులు పడతారు. 3005లో భూమిపై ఉన్న ప్రజలు మార్స్ గ్రహంపై అంటే అంగారక గ్రహంపై నివసించే ప్రజలతో యుద్ధం చేస్తారు.
3797లో భూమి నివాసయోగ్యంగా పనికిరాక మానవులు దానిని వదిలి వెళ్ళవలసి వస్తుంది. 5079లో ప్రపంచం అంతం అవుతుంది. వంగాబాబా 2025లో భూకంపాలతో పెద్ద సంఖ్యలో ప్రాణ ఆస్తి నష్టం జరుగుతుందని చెప్పారే తప్ప మయన్మార్ పేరు ప్రత్యేకించి ప్రస్తావించలేదు. కానీ ప్రపంచం ఖచ్చితంగా 5079లో ముగుస్తుందని ఆమె చెప్పారు. Thank you for watching.